Andhra Ooty News స్వాగతం.
కొండయ్య, తెలుగుదేశం పార్టీ మండల ప్రెసిడెంట్ని. నిన్న మంగళవారం సాయంకాలం సుమారు ఎనిమిది గంటల సమయంలో పెదబయలు మండలం బొండపల్లి పంచాయతీ సంపపూటు గ్రామస్తులైనటువంటి కుర్ర కామేశ్వరరావు, పాంగి రాజారావు జ్వాలాపూటుకు వెళ్ళి వారి యొక్క కార్యక్రమాలు ముగించుకొని ఇంటికి వెళ్ళిపోయే సమయంలో వాళ్ళు తిరుగు ప్రయాణంలో వాళ్ళ ఇంటి దగ్గర ఫుడ్ లేదని చెప్పి ఒక రెండు పార్సిల్ కట్టుకొని కుజుబొంగి బంగారుమెట్టకు మధ్య ఆ రోడ్డు దగ్గర వారి యొక్క వాహనాన్ని అంటే కారు ఆపి భోజనం చేస్తున్న సమయంలో పెదబయలు పోలీసులు మరియు ఎస్ఐ గారు వెళ్ళి వాళ్ళకి అటకాయించి బండి దిగండి అని చెప్తే బండి దిగి దిగిన తర్వాత ఎటువంటి కారణం లేకుండా విచక్ష రహితంగా పాపము వాళ్ళకి కొట్టారు, వీళ్ళకి కొట్టారు. ఇలా ఇదిగో ఇదిగో చూడండి, ఇంత దారుణంగా ఒక క్రిమినల్ ముద్దాయిలాగా వాళ్ళని పట్టుకొని విచక్షరహితంగా కొట్టి గాయపరచడం జరిగింది. ఒక పోలీస్ వాళ్ళు అయి ఉండి నిజంగా వాళ్ళ తప్పు చేస్తే వాళ్ళు ఎందుకు వచ్చారు, వాళ్ళ యొక్క ఆచూకీ తెలుసుకొని వాళ్ళ యొక్క ఆధార్ కార్డు కానీ లేదంటే వారికి వారు ఎవరు దేనికి వచ్చారో నిర్ధారించేది పోయి విచక్షరహితంగా ఒక మూర్ఖుడిలాగా కొట్టి గాయపరచడం అనేది అసలు చట్టానికి నేరం అది. కాబట్టి అతని మీద పెదబయలు ఎస్ఐ మీద ఖచ్చితంగా అటెంప్ట్ మర్డర్ కేసు నమోదు చే చేయాలి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఎస్పీ దగ్గరికి వెళ్ళ వెళ్తామని చెప్పి రావడం జరిగింది. ఖచ్చితంగా మీరు ఎస్పీ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయండి. గతంలో చాలా విషయాల్లో కూడా ఇతను ఇలాగే బిహేవ్ చేశాడు. ముసిడిపూట అతనికి ఒక అతనికి రోడ్డు మీద కొట్టాడు. అలాగే రీసెంట్లీగా నాలుగు రోజుల క్రితము చావడమాని చావడమాని గ్రామంలో ఒక ముద్దాయి కోసం వెళ్ళి అక్కడ మహిళల్ని కూడా అభ్యాసంగా ప్రవర్తించి వారిపై మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాడు. గతంలో మన యొక్క గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీ ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాల యొక్క పెద్దలు వెళ్ళినా కూడా ఆయన స్టేషన్ కూడా ఎలవ్ చేయకుండా మీరు బయటికి పోమని దౌర్జన్యం చేసేవాడు. ఇటువంటి ఇటువంటి sub inspector Pedabayalu police station అవసరం లేదని నేనైతే తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా వరకు కూడా ఇన్నోసెంట్స్. సాధారణంగా ఇక్కడ గిరిజన ప్రాంతం అంటే వాళ్ళు కూలీనాలి చేసుకొని బ్రతికి రాత్రిపూట్ల ఇంటికి వెళ్ళే క్రమంలో వాళ్ళు సరైనటువంటి వాళ్ళ దగ్గర ఆధారాలు ఉండవు, ఒక ఆధార్ కార్డు ఉండవు, లేదంటే లైసెన్స్ బండేసుకున్న ఉండవు. ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళని మీరే కేవలం గంజాయి ముద్దాయిలు అని చెప్పి చాలా నరకంగా ఈయన కర్కశంగా వ్యవహరిస్తున్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో మేము గతంలో ఈ విషయమే అసలు నా నాకు కూడా ఇటువంటి జరిగింది. నేను ఒకసారి ఇలాగే చిన్న సమస్య మీద స్టేషన్కి వెళ్తే చాలా ఆయన దురుసుగా ప్రవర్తించాడు. అయినా నేను ఎందుకులే భవిష్యత్తులో సర్దుకుపోతాడన్న ఉద్దేశంతో నేను వెయిట్ చేశాను. కానీ ఇలాగ అందరూ ఊరుకుంటే ప్రతి ఒక్క గిరిజనుడి మీద, ముఖ్యంగా అయితే వీళ్ళు పీటీజీలు, వీళ్ళు చాలా వెనుకబడినటువంటి వాళ్ళు, వీళ్ళపై కనీసం వీళ్ళతో మాట్లాడడానికి కూడా సరైనటువంటి భాషలో తేడా అవుతా తేడా జరుగుతూ ఉంటుంది. అటువంటి క్రమంలో వాళ్ళని నిజంగా ఇంత దారుణంగా కొట్టే తిట్టి కొట్టడము, తర్వాత మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం అనేది గతంలో చాలా మంది పెదబయలు ఎస్ఐలు పనిచేశారు, ఎవరు కూడా అటువంటి బిహేవ్ చేయలేదు. చాలా సోదరభావంగా ఆ, ఏదైనా సమస్య వస్తే ఆ ఎందుకు వచ్చారు, మీ యొక్క సమస్య ఏంటని కూర్చోబెట్టి, అంటే ఫ్రెండ్లీ పోలీసింగ్ సిస్టమ్ ఉండేది. ఇందు ఫ్రెండ్లీ పోలీసింగ్ కాదు కదా, కానీ మరి దారుణంగా విచక్షరహితంగా హ్యాండ్లింగ్ చేయడము, కొట్టడం అనేది ఎవరో తెలియనటువంటి ఆ, వాళ్ళు మ్యాన్ హ్యాండ్లింగ్ చేసుకుంటారేమో కానీ ఒక పోలీస్ అయి ఉండి శాంతి భద్రతల్ని ఆయన పరిరక్షించవాళ్ళు, అతనే మళ్ళీ శాంతి భద్రతలు విఘా విఘాతం కలిగించే సామాన్యం మీద హ్యాండ్లింగ్ చేర్చుకోవడం అనేది చట్టానికి నేరం. కాబట్టి అతనిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. అలాగే ఆయనకి స- ఖచ్చితంగా ప- శాఖపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మేము తెలుగుదేశం పార్టీ తరఫున <clears throat> మా యొక్క ఇన్ఛార్జ్ గారికి, అలాగే హోమ్ మినిస్టర్ మేడం గారికి కూడా ఇప్పుడు సాక్షి మెసేజ్ పంపించ పంపించబోతున్నాం, వాళ్ళ యొక్క కంప్లైంట్ బేస్ చేసుకొని అని చెప్పి తెలియజేస్తున్నాం.